యూటిఐ వచ్చినప్పుడు కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ ఒకటి చేస్తామండి. తర్వాత యూరిన్లో ఏ రకమైన ఆర్గానిజం ఉంది, డెవలప్ అవుతుంది తెలుసుకోవడానికి యూరిన్ ఫర్ కల్చర్ సెన్సిటివిటీ చేస్తాము. Complete urine examination within 1 day or within 6 hours మనకి రిపోర్ట్ అందుబాటులో ఉంటుంది. దాంట్లో మనం చూడాల్సింది ఏంటంటే పస్ సెల్స్ కానీ, మా ఆర్బీసీస్ కానీ, ఎపిథీలియల్ సెల్స్ కానీ, ముఖ్యంగా మనం చూడాల్సింది నైట్రేట్. నైట్రేట్ ఒకవేళ పాజిటివ్ వచ్చింది అంటే there might be a chance of UTI. And coming to urine for culture sensitivity. Culture sensitivity అంటే యూరిన్ మనం శాంపుల్ ఇచ్చిన తర్వాత preferably morning sample, first pass sample, అది కూడా మిడ్ స్ట్రీమ్ శాంపుల్ ఇస్తాము. Mid stream sample means first urine pass చేసిన తర్వాత ఒక కొన్ని బొట్లు వదిలేసి మధ్యలో స్ట్రీమ్ అయితే వస్తుందో ఆ స్ట్రీమ్ని పట్టి మనం శాంపుల్కి ఇవ్వడం జరుగుతుంది. ఆ శాంపుల్ కూడా 30 మినిట్స్లో ప్రాసెస్ చేస్తే బెటర్గా ఉంటుంది అన్నమాట. ఆ కల్చర్ రిపోర్ట్ మనకి ఒక 3 డేస్లో అందుబాటులో ఉంటుంది. కల్చర్లో మనకి ఏమొస్తుందంటే ఏ రకమైన ఆర్గానిజం గ్రో అవుతుంది, దానికి ఏ రకమైన సెన్సిటివిటీ ప్యాటర్న్ ఉంది బ్యాక్టీరియాకి, ఆ బ్యాక్టీరియాకి ఏ రకమైన యాంటీబయాటిక్ బాగా పనిచేస్తుంది మనకి ఆ రిపోర్ట్లో వచ్చే అవకాశాలు ఉంటాయి. అండ్ కమింగ్ టు ఇన్వెస్టిగేషన్, రేడియాలజీలో we can go with ultrasound also. Ultrasound ఎప్పుడు చేస్తామంటే if the patient is having recurrent UTI, మాటి మాటికి డెవలప్ అవుతుందంటే లైక్ 6 మంత్స్లో 1 టైమ్ are 2 times జరగడం కానీ, ఇయర్లో 2 are 3 times జరగడం కానీ జరిగితే అట్లాంటి సందర్భాల్లో we advise the patient to get ultrasound abdomen with PVR, అంటే యూరిన్ పాస్ చేసిన తర్వాత లోపల యూరిన్ ఎంత మిగులుదల ఉంటుంది తెలుసుకునే టెస్ట్ అన్నమాట.